Hello hello జై తెలంగాణ. సో సభాధ్యక్షులు గౌరవనీయులు ప్రభాకర్ అన్న గారు, వెంకట్రామరెడ్డి గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు వెంకట నరసింహారెడ్డి గారు, సోలిపేట సతీష్ రెడ్డి గారు, కత్తి కార్తీక గారు, చిందం రాజ్ కుమార్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు వెంకటేశ్వర శర్మ గారు, అనితా శ్రీనివాస్ గారు, యాదగిరి గారు, లక్ష్మీ దయాకర్ గారు, నరసింహారెడ్డి గారు, పర్వేజ్ గారు, శ్రీనివాస్ గారు, సతీష్ గారు, స్వామి గారు, బాలలక్ష్మి గారు, మోనికా రెడ్డి గారు, ముఖ్యంగా మా రాయపోల్ వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. రెండు మూడు విషయాలే నేను మీకు సూటిగా చెప్పే ప్రయత్నం చేస్తా. ఇవాళ ఈ ఎన్నిక చాలా చాలా ముఖ్యమైన ఎన్నిక. మీరు అనుకోవచ్చు ఇవి ఢిల్లీ ఎన్నికలు కదా మని అనుకుంటే మొదటికే మోసం వస్తుంది. ఇవాళ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు పూర్తయితుంది. రాష్ట్ర విభజన సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి. ఈ రాష్ట్రం గురించి నిక్కచ్చిగా ఎవరైనా మాట్లాడగలుగుతారంటే, రాష్ట్ర సమస్యల గురించి పోరాడే పార్టీ ఏదన్నా ఉందంటే అది ఒక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రమే మాట్లాడగలుగుతుంది. కాంగ్రెస్ వాళ్ళకు, బీజేపీ వాళ్ళకు వాళ్ళకు రాజకీయ ప్రయోజనాలు అవసరం. కానీ బీఆర్ఎస్ కు, కేసీఆర్ కు ఈ తెలంగాణ ప్రజల ప్రయోజనాలే మాకు ముఖ్యమని మనవి చేస్తా ఉన్నా. సరే, మొన్న నాలుగున్నర ఏళ్ల కింద, నాలుగున్నర నెలల కింద ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీరందరూ బాగేశారు, గజ్వేల్లో బాగేసినారు, సిద్దిపేటలో మనమే గెలిచాం. కానీ కొన్ని చోట్ల ఏమైందంటే కాంగ్రెస్ వాళ్ళ మాయ మాటలు నమ్మి, మోసపూరిత మాటలు నమ్మి కాంగ్రెస్ వాళ్ళకు ఓట్లేసి గెలిపించింది. మరి ఐదు నెలల కాంగ్రెస్ పాలనలో ఏమొచ్చింది అంటే పొద్దుగాలు లేస్తే టీవీ పెడితే అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ఏమైనా ఉన్నదా? ఏమైనా రైతుల కోసం చేసిండ్రా? మహిళలకు చేసిండ్రా? విద్యార్థులకు చేసిండ్రా? అన్ని అబద్ధాలే. ఆనాడేమో ఓటుకు నోటు, ఇవాళ ఓటుకు ఒట్టు.
ఒట్టు పెట్టుడు రేవంత్ రెడ్డి, ఆడిపోతాడు దేవుడి మీద ఒట్టు అంటుండు. ఎందుకు నాయనా ఒట్లు? నేను మొన్న తిక్కకొచ్చి ఒకటి సవాల్ వేసిన, అప్పుడేమో బాండ్ పేపర్లు రాసిచ్చిండు. బాండ్ పేపర్ అంటే మనందరికీ నమ్మకం. ఏదన్నా ఊళ్ళో బాండ్ పేపర్ మీద రాస్తే చెల్లకపోతే కులంలో కూర్చున్నా, ఊళ్ళో కూర్చున్నా, పోలీస్ స్టేషన్ పోయినా చెల్తదని నమ్మకం. ఈ కాంగ్రెస్ వాళ్ళు జనం ఓట్లు వేయించుకోవాలని బాండ్ పేపర్లు రాసి ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని, మొదటి సంతకం దాని మీదనే పెడతామని, అసెంబ్లీలో చట్టబద్ధత తెస్తామని నమ్మించి నమ్మించి ఓట్లు వేయించుకున్నారు. కానీ గెలవంగానే ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప కథ చేసిండ్రు. గెలిచిండ్రు, ఆగం చేసిండ్రు. ఎంత దుర్మార్గం! ఒక్కటన్నా అమలైందా మా అక్క చెల్లెళ్ళు ఆలోచించండి. ఇంకా బాధ కలిగేది ఏంటంటే కొత్త ఇచ్చుడు దేవుడెరుగు. ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అంత రివర్స్ గేర్ లో నడుస్తుంది. రివర్స్ గేర్ అంటే వెనకకు పోవుడు, ఇది ముంగడు పోతలేదు బండి. అరే కేసీఆర్ ఇచ్చినాయన్న అమలవుతున్నాయే? నేను మా అక్క చెల్లెల్ని అడుగుతున్నా, అయితే గజ్వేల్ దవాఖాన పోండి, లేకపోతే సిద్దిపేట దవాఖాన పోండి. మున్పటి లెక్క కేసీఆర్ కిట్ ఇస్తుండ్రా దవాఖానలో డెలివరీ అయితే? కేసీఆర్ కిట్ బంద్ అయింది. మున్పటి లెక్క బాయికాడ కరెంట్ వస్తున్నదా? మోటార్లు కాలుతున్నాయి. మోటార్ కాలితే పదివేల రూపాయల మీద పడుతున్నాయి. మున్పటి లెక్క బాయికాడ కరెంట్ వస్తలేదు. మున్పటి లెక్క మంచినీళ్ళు వస్తున్నాయా? మున్పటి లెక్క కాలువ నీళ్ళు వస్తున్నాయా? కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తున్నాయా? అంటే అంత రివర్స్ పోతుంది గవర్నమెంట్. మధ్యాహ్నం పూట ఊర్లలో అప్పుడు అర్ధ గంట, అప్పుడు పావు గంట కరెంట్ పోతలేదా ఇప్పుడు? ఇదివరకు కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎండాకాలం కరెంటు పోయిందా? ఇలా కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోతున్నది. ఇవన్నీ కూడా ఇలా అర్థమైనాయి మీకు. ఒక్క విషయం ఆలోచించండి. ఏమన్నాడు రేవంత్ రెడ్డి? నేను రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తాడు. చేసిండా? ఇప్పుడు దేవుని మీద ఒట్లు పెట్టుండు. మొన్న తిక్కకొచ్చి నేను సవాల్ వేసిన, ఊకే దేవుళ్ళ మీద ఎందుకే ఒట్లు, మన ఇద్దరం ఒక పని చేద్దాం. నువ్వు ఏవైతే బాండ్ పేపర్ మీద రాసిచ్చినావో వంద రోజుల్లో అమలు చేస్తాన ఆరు గ్యారంటీలు, రెండు లక్షల రుణమాఫీ పంద్రా ఆగస్టు లోపల నువ్వు చెయ్యి, నేను సిద్దిపేట ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తా, మళ్ళీ ఎలక్షన్లో పోటీ చెయ్య. ఒకవేళ చెయ్యకపోతే నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి దిగుతావా అని అడిగిన. సప్పుడు లేదు. తోక ముడిచి దేవుళ్ళ మీద ఒట్టయితే పెట్టడట కానీ ముఖ్యమంత్రి పదవి మాత్రం దిగడట. అంటే ఏందన్నట్టు నేతి బీరకాయలు నెయ్యి ఎంతనో రేవంత్ రెడ్డి మాటల్లో నిజమంత. మళ్ళా మోసం చేసే పని చేస్తున్నాడు, జర జాగ్రత్త. ఆగమాగం చేస్తున్నాడు. మా అక్క చెల్లెలకి ఏం చెప్పిండు చెల్లె? మొన్న ఎలక్షన్లలో మహాలక్ష్మి నేను గెలవంగానే ఒకటి తారీఖు నాడు జీతం పడ్డట్టు రెండు వేల ఐదు వందల రూపాయలు బ్యాంకులలో వేస్తా అన్నాడు. పడ్డాయా ఎవరికన్నా? ఏ చెల్లెకన్నా అక్క కన్నా పడ్డాయా?
పడ్డాయా? పల్లె. అంటే నాలుగు నెలలు అయిపోయి ఇప్పుడు ఐదు నెలల్లో పడ్డది. నాలుగు నెలలంటే ఒక్కొక్క చెల్లెకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పదివేల రూపాయలు బాకీ పడ్డట్టా పడనట్ట? పదివేలు బాకీ పడ్డట్టా పడనట్ట? ఎవడన్నా రాయపోళ్ళ ఊర్లకు కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడగనీకి వస్తే బిడ్డ పదివేలు ఆడ పెట్టురా, వెంకటేశ్వరి ఓటు అడుగురా అని చెప్పాలి. అంతేనా కాదా? మోసం చేయలే. అప్పుడేమో ప్రామిసరీ నోట్లు, ఇప్పుడు అన్ని గాడ్ ప్రామిస్. అప్పుడేమో ఓట్ల కోసం అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రామిసరీ నోట్లు వంచిన కొడుకులు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడగడానికి గాడ్ ప్రామిస్ అంటుర్రు. ఇక ఇలా నమ్ముదామా ఈ దొంగల్ని? ఇగో మా అవ్వ తాతలు కనబడుతుర్రు, ముసలోళ్ళు కనబడుతుర్రు. ఏమన్నారు మొన్న? అవాది పెంచానంత అన్నాడు, రెండు వేలు అన్నది. అంటే మళ్ళా నెల డిసెంబర్ లో మా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. పడ్డాయా నాలుగు వేలు? మా బీడీ కార్మికులకు, మా వితంతురాలకు, మా అవ్వ తాతలకు నాలుగు వేలు పడ్డాయా? పడలే కదా. మళ్ళా నాలుగు వేలు దేవుడెరుగు, నడిమిట్ల జనవరి నెల ఇచ్చే రెండు వేలు కూడా ఎగరగొట్టిండు. ఒక నెల అది కూడా ఎగరగొట్టిండు. వెనకటికేదో సామెత ఉండే, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. ఈ కాంగ్రెస్ వాళ్ళు నాలుగు వేలు ఇస్తారని ఆశ పెడితే జనవరిలో ఇచ్చే రెండు వేలు ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి. అదన్న చక్కగా ఇస్తుండా చెల్లె? పాప ముసలోళ్ళు పోస్ట్ ఆఫీస్ కు పొద్దుగా లేచి పోగానే ఏ పెన్షన్ వాళ్ళే పో అంటుండు ఆయన. నెలంతా తిరిగి తిరిగి ఎండల ఎప్పుడో ముప్పై తారీఖు ఎత్తుండు లాస్ట్ కు. ఆ ఇచ్చే రెండు వేలు కూడా చక్కగా ఇస్తలేడు ఇవాళ రేవంత్ రెడ్డి. ఆలోచించండి. మా రైతులకు ఏం చెప్పిండే కేసీఆర్ అంటే రైతులకు బాగా నమ్మకం ఉండే. కేసీఆర్ వచ్చినాక బావి కాడ ఫ్రీగా కరెంట్ ఇచ్చిండు, మోటార్లు కాలలే, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు. కరోనా వచ్చిన కష్టకాలంలో కూడా టైం మీద రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్, రైతు బీమా ఇచ్చిండు కేసీఆర్, చెరువులు బాగా చేసిండు కేసీఆర్, కాలువలు తవ్వి ఎండాకాలంలో నీళ్లు ఇచ్చిండు కేసీఆర్. రైతులంతా కేసీఆర్ కోటేస్తుండ్రని రేవంత్ రెడ్డి మనం నమ్మించి మోసం చేసిండు. ఏమన్నాడు కేసీఆర్? పదివేలు ఇచ్చిండు, నేనొస్తే పదిహేను వేలు ఇస్తా రైతు బంధు అన్నాడు. పడ్డా ఎవరికన్నా? పడ్డాయే? మరి కుల్లం కుల్లా పదిహేను వేలు పడ్డోళ్ళంతా కాంగ్రెస్కి అయింది, పడనోళ్ళంతా కారుకు కేసీఆర్కి అయింది. ఇక లొల్లి పోతుంది, పీడ పోతుంది కాంగ్రెస్ వాళ్ళది. ఇచ్చినారే పోనే ఇచ్చే ఐదు వేలన్న పడ్డాయా ఇప్పటికీ? అవి కూడా పురాగ వల్లే. ఇంకా అవి ఊరిచ్చి ఊరిచ్చి రోజింత రోజింత అయితే కల్లాలకు వడ్లొచ్చినా ఇంకా పెట్టుబడి సాయం రాలే. ఇగో ఇది కాంగ్రెస్ సర్కార్. కరోనా వచ్చినప్పుడు కష్టం ఉన్ననాడు, ఆమ్దాన్ లేనినాడు కూడా కేసీఆర్ టైం మీద రైతు బంధు వేయలేదు అప్పుడు.
ఇంక ఇప్పుడు ఏమైందే? శిలకు పెట్టిన పైసలు ఏ శాతం అయితే లేదు. గీళ్ళని నమ్మితే రేపు ఉంటామా మనం? ముంగట పార్లమెంట్ ఎలక్షన్ పెట్టుకొని నాలుగు రోజులైతే ఓట్లు పెట్టుకొని ఇప్పుడే గిట్ల చేస్తుండు, రేపు ఓట్లు అయిపోతే ఈ కొడుకులు మనకు దొరుకుతారా? దొరుకుతారే? నాలుగేళ్ల దాకా మళ్ళీ దొరకరు. జర జాగ్రత్త. ఇంకెవరన్నా కాంగ్రెస్ పార్టీ గిట్ట ఓట్లు వేయడం అంటే వాళ్ళ మోసాలను మనం ఆమోదించినట్టు, వాళ్ళ అబద్ధాలను మనం ఆమోదించినట్టు అవుతుంది. వాళ్ళ అబద్ధాలను ఆమోదిద్దామా? రేపు నేను అసెంబ్లీలో కొట్టాలన్నా వద్దా? మీకోసం కొట్టాలన్నా వద్దా? తులం బంగారం ఇస్తానని ఇచ్చిండు ఎవరికన్నా? తులం రాలే కానీ వచ్చే లక్ష రూపాయల చెక్కు కూడా బంద్ అయింది. దవాఖాన పోతే కేసీఆర్ కిట్టు బంద్ అయింది. అందువల్ల నేను రేపు కొట్లాడాలి. మీరు ప్రశ్నించే గొంతు మన వెంకట్రామరెడ్డి గారిని మీరు గెలిపియండి, అసెంబ్లీలో మీకోసం నేను కొట్లాడతా. రేవంత్ రెడ్డిని ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి ఎట్లయ్యేవు నాలుగు వేల అవ్వాతాతల కోసం అని కొట్లాడతా, ఎట్లయ్యేవు మా అక్కచెల్లెలకు ఇరవై ఐదు వందలని నేను కొత్త ప్రభాకర్ రెడ్డి కలిసి బల్ల గుద్ది అసెంబ్లీలో మీకోసం మాట్లాడతా. దయచేసి ఆలోచించండి. ఇవాళ ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎంతసేపు అబద్ధాలు చెప్పుడు, తప్పుడు ప్రచారాలు చేసుడు తప్ప పేద ప్రజల కోసం ఆలోచిస్తలేరు. గా కాలేజీ పిల్లలకు నాలుగు వేల నిరుద్యోగ భృతిస్తామన్నారు, మోసం చేసిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. కానీ నేను మీకు చెప్పేది ఒక్కటే, గా బీడీలు చేసే అక్క చెల్లెలు కూడా రాయపోళ్ళు ఎక్కువ ఉంటారు. ఒక విషయం బాగా వినాలి, బీడీలు చేసేటోళ్ళు. కాంగ్రెస్ వాడేమో పుర్రె గుర్తు పెట్టిండు బీడీ కట్టల మీద, బీజేపీ వాడేమో జిఎస్టీ పెట్టిండు, ఇరవై ఎనిమిది శాతం పన్ను వేసిండు బీడీ కట్టల మీద. ఆ దెబ్బకేమైంది? ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజుల బీడీ ఆకు దొరికేది ఏడు రోజులు పది రోజులే ఆకు దొరుకుతుంది. చేతి నిండా పని దొరకలేదు. ఇంకా ఈ జాలదట బీజేపీ కొత్త కథ పెట్టిండు. మనకింత పిఎఫ్ పెన్షన్ అని ఉంటది. ఆ పిఎఫ్ పెన్షన్ ఇంతకు ముందు వెయ్యి రూపాయలు ఐదు వందలు వస్తుండే రిటైర్ అయినాక. ఈ బీజేపీ వాడు ఏం చేసిండు ఇప్పుడంటే మూడు వేల ఆరు వందల పది దినాలు చేస్తేనే పిఎఫ్ పెన్షన్ అట. అంటే మనకు ముప్పై ఏళ్ళు పనిచేస్తే కూడా పింఛన్ రాదు. ఇక ముప్పై ఏళ్ళు పనిచేయాలట పిఎఫ్ పెన్షన్ రావాలంటే. అంటే మన పెన్షన్ ఊడగొట్టి జిఎస్టీ పెట్టిన బీజేపీకి ఓటేస్తారా బీడీలు చేశాక చెల్లెలు? పుర్రె గుర్తు పెట్టి నీ చేతుల శాటల పని లేకుండా చేసిన కాంగ్రెస్ ఓటేద్దామా? ఇవాళ బీడీలు చేసే అక్క చెల్లెళ్లకు జీవన భృతి నెలకు రెండు వేల రూపాయలు ఇచ్చిన కేసీఆర్ కు అండగా నిలవాలనా వద్దా?
కేసీఆర్ ఏమో బీడీలు చేసేటోళ్ళని కడుపులో పెట్టుకొని కాపాడుకున్నాడు, తమ చెల్లెల లెక్క చూసుకున్నాడు. కాంగ్రెస్ వాడు జిఎస్టీ పెట్టే, బీజేపీ వాడు బీజేపీ వాడు జిఎస్టీ పెట్టే, కాంగ్రెస్ వాడేమో పుర్రె గుర్తు పెట్టే. అందువల్ల ఆలోచించండి, ఈ బీడీలు చేసే అక్క చెల్లెలను కాపాడుకున్నది, కడుపులో పెట్టుకొని సాదుకున్నది బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు. అన్నం పెట్టిన చేయిని మనం కాపాడుకోవాలి. బీడీలు చేసే అక్క చెల్లెలందరూ దయచేసి కారు గుర్తుకు ఓటేసి వెంకట్రామరెడ్డి గారిని గెలిపియాలని చెప్పి నేను అక్క చెల్లెలను కోరుతా ఉన్నా. మళ్ళీ మొన్ననే నాలుగు నెలల కింద నీ ముఖం బాగలేదయా, నువ్వు ఎడ్లన్నావు, నాగలన్నావు, నిరుద్యోగ భృతి అన్నావు, రైలు అన్నావు, టెక్స్టైల్ పార్క్ అన్నావు, మమ్మల్ని మోసం చేసినావని మొన్ననే మీరు బుద్ధి చెప్తుంది. నాలుగు నెలలు కాలే మళ్ళీ వచ్చిండు ఆయన. ఇప్పుడు మొన్న చెల్లని రూపాయి రేపు చెల్తదా? నువ్వు మొన్ననే మోసం చేస్తేవి, మళ్ళా రఘునందన్ అంటే ఆయన వచ్చి మళ్ళీ ఇప్పుడు మళ్ళా మాయ మాటలు చెప్తున్నాడు. దయచేసి ఆలోచన చేయండి. చెప్పుకోవడానికి పథకాలు లేవు, చేసిన పని లేదు కనుక క్యాలెండర్లు పంచుకుంటూ తిరుగుతున్నారు వాళ్ళు. క్యాలెండర్లు తప్ప చేసిన పని ఏమైనా ఉన్నదా? అదే మనమే మనం కేసీఆర్ మనం ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళం ఉన్నాం. ఏం చేసిందయ్యా అంటే మనం పది చెప్తాం. రెండు వేల పింఛన్ ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, దవాఖాన్లు పెట్టినాం, కేసీఆర్ కిట్ పెట్టినాం, మెడికల్ కాలేజీలు తెచ్చినాం, కాలువలు తవ్వినాం, చెరువులు మంచిగా చేసినాం, నీళ్లు తెచ్చినాం అని చెప్తాం. బీజేపీ ఏం చెప్పాలి చెల్లె? ఏం చెప్పాలి బీజేపీడు? ఏమన్నా చేసిండా బీజేపీడు? ఏ కొన్ని చేసిండు, కొన్ని చేసిండే, కొన్ని చేసిండు. కానీ మూడు వందల యాభై సిలిండర్లు వెయ్యి రూపాయలు చేయలే బీజేపీడు. చేసిండా లేదా? చేసిండా లేదా? అరవై రూపాయలు ఉన్న పెట్రోల్ డీజిల్ ని నూరు రూపాయలు చేసిండా లేదా? గా జిఎస్టి పెట్టి పాల మీద, పెరుగు మీద, మంచి నూనె మీద, పప్పు మీద, ఉప్పు మీద ధరలు పెంచిండా లేదా? కందిపప్పు నూట డెబ్బై రూపాయలు అయిందా లేదా? నూనె ధర పెరిగిందా లేదా? మరి అవన్నీ చేయలేదంటారేమే మీరు? గిన్ని చేసిన బీజేపీకి మళ్ళీ ఒకటేద్దామా? ఇంకా ఏద్దామా? అరే ఓ దళితులకు సేవ చేసిండా, ఓ బీసీలకు చేసిండా, మా అక్క చెల్లెలకు ఏమైనా చేసిండా, గా బీడీలు చేసేటోళ్ళకి ఏమైనా చేసిండా, గీ రైతన్నలకు ఏమైనా చేసిండా? ఒక్క పైస పని చేస్తే ఒట్టు. మన కేసీఆర్ కష్టపడి ఎరువులు ఇచ్చి పెట్టుబడి సాయం చేసి పుట్ల కొద్ది వడ్లు పండించిండు. ఈ ఢిల్లోడు వడ్లు కొనమని మనం ఢిల్లీకి పోతే అంటాడు, ఏ నూకలు బుక్కు నేర్పురు మీ వాళ్ళకి, మేము ఎడగొట్టాం ఈ వడ్లన్నీ అన్నాడు. ఎండాకాలం వడ్లయా పట్టిస్తే నూకలైతాయి, మీరు ఎప్పుడు కొన్నట్టు ఈ బాయిల్ రైస్ కొనుండ్రి అని ఢిల్లీకి పోయి అడిగినాం మనం. అప్పుడు నూకలు బుక్కుమన్నాడు బీజేపీ. మన నూకలు బుక్కుమన్న బీజేపీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం కూడా నూకలు చెల్లేటట్టు తీర్పు ఇవ్వాలి.
నూకలు చెల్లేటట్టు బుద్ధి చెప్పాలి బీజేపీ. ఇంకా వడ్లు కూడా శాత కానీ బీజేపీ అంటే రేపు ఓట్లు అడుగుతుందట మనం. మేము అప్పుడు పోయి అడిగితే ఏమన్నారు, అగో ఏందా గితకనం వడ్లు పడుతున్నాయి తెలంగాణలో, ఏం చేసినావు కేసీఆర్, ఏమన్నా మ్యాజిక్ చేసినావా, ఏమన్నా మంత్రం వేసినావా అంటారు బీజేపీ వాళ్ళు. ఏం చేసిండు కేసీఆర్? ఇంత నీళ్లు తెచ్చిండు, ఇంత పెట్టుబడి ఇచ్చిండు, ఇంత ఎరువులు ఇచ్చిండు, ఇంత చెరువులు మంచిగా చేసిండు. ఇంకా పంట పంటే కూడా కొన శాత కాలే. మొన్న ఢిల్లీకి వెళ్ళి రిపోర్ట్ వచ్చింది, దేశంలో పంట ఉత్పత్తిలో పదకొండు శాతం పెరిగిన ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అది కేసీఆర్ కృషి. దేశం యావరేజ్ మూడు శాతం, కానీ తెలంగాణ పదకొండు శాతం పంట ఉత్పత్తి పెరిగింది. మ్యాజిక్ చేస్తానో మంత్రం వేస్తానో కాలే అది. ఎరువులు ఇస్తే, గోడౌన్లు కడితే, నీళ్లు ఇస్తే, పెట్టుబడి సాయం చేస్తే, రైతుల్ని ఆదుకుంటే గంత బంగారం అటువంటి పంట పండింది. ఇంకా కేసీఆర్ ని కాపాడుకోవద్దే. ఏమంటాడు రేవంత్ రెడ్డి? మొన్న కేసీఆర్ ని పట్టుకొని మొన్న కేసీఆర్ అడిగిండు, ఏమైందయ్యా నీ రుణమాఫీ అని అడిగిండు, ఏమైందయ్యా నీ రైతు బంధు అని అడిగిండు. అరే పంటలు ఎండిపోతున్నాయి, రైతుల్ని కాపాడవయ్యా, ఏమన్నా సాయం చెయ్యని కేసీఆర్ అడిగిండు. అడిగితే రేవంత్ రెడ్డి తెలంగాణ తెచ్చిన పెద్ద మనిషి, సావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ ను పట్టుకొని ఈ రేవంత్ రెడ్డి మాట్లాడింది మీకు యాదుకున్నదా? ఏమంటాడు? కేసీఆర్ ని షెడ్డి ఊడగొడతా. గిదా రేవంత్ రెడ్డి మాట మాట్లాడు, గిదా భాష రేవంత్ రెడ్డి మాట్లాడేది? కేసీఆర్ నువ్వు ఇచ్చిన పని ఏమైంది అని అడిగిండు. రైతుల్ని కాపాడు అన్నాడు. అవతాతలకు నాలుగు వేల పింఛని అన్నాడు. అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తావు అని అడిగిండు. రైతులకు రుణమాఫీ ఎన్నడు చేస్తావు, మాట తప్పినవు అని అడిగితే గంత పెద్ద మనిషిని కేసీఆర్ ను పట్టుకొని గా మాట మాట్లాడతాడు. కేసీఆర్ ను అవమానపరచడం అంటే ఇది మన రాయపోల్లో రైతులను అవమానపరిచినట్టు, మన దుబ్బాక, మన సిద్దిపేట, మన తెలంగాణ జాతిని అవమానపరిచినట్టు. అరే సావు నోట్ల తెలంగాణ తలబెట్టి తెలంగాణ తేలేదే, సచ్చి బతికి తెలంగాణ తెచ్చిండు కేసీఆర్. తెలంగాణ లేకపోతే ఈయన పిసిసి అధ్యక్షుడవునా, నీ ముఖానికి ముఖ్యమంత్రి అయిదువా? గా కేసీఆర్ ను గట్ల మాట్లాడి అవమానపరిచిన గీ రేవంత్ రెడ్డి మనకు అవసరమా? ఆయనకు మనం బుద్ధి చెప్పాలనా వద్దా? నేను అడుగుతున్నా అక్క చెల్లెలను, రెండు వేల పింఛన్ ఇత్తాట ఇచ్చి మాట నిలుపుకోలేదా కేసీఆర్? బీడీ కార్మికులకు రెండు వేలు ఇయ్యలేదా? బిడ్డ పెళ్లి పెడితే లక్ష రూపాయలు ఇయ్యలేదా? దవాఖానకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి సర్కార్ దవాఖానలు మంచిగా చేయలేదా? ఇవాళ మంచినీళ్ళు ఇచ్చి అక్క చెల్లెల కష్టాలు ఎండాకాలం కూడా మంచినీళ్ళు వచ్చినాయంటే కేసీఆర్ చేయలేదా? గంత మంచిగా కేసీఆర్ ని పట్టుకొని గా మాట రేవంత్ రెడ్డి మాట్లాడొచ్చినా చెల్లె? అటువంటి రేవంత్ రెడ్డికి మీరు రేపు ఓటుతో బుద్ధి చెప్పాలి. ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలని మనను మురిపించిండ్రు, బాండ్ పేపర్లు ఇచ్చి నమ్మించిండ్రు, ఇవాళ మోసం చేసిండ్రు. నేను ఒక మాట అంటున్నా, ఊళ్ళల్లో చెక్ ఇస్తారు ఎవడన్నా, చెక్ బౌన్స్ అయిందనుకో కేసు పెడతారా పెట్టరా? చెక్ బౌన్స్ అయితే శిక్ష వేస్తారా అయ్యారా పోలీసులు?
మరి ఇలా బాండ్ పేపర్ బౌన్స్ అయింది. వంద రోజుల్లో అమలు చేస్తామన్న బాండ్ పేపర్ బౌన్స్ అయింది. ఈ బాండ్ పేపర్ బౌన్స్ చేసిన కాంగ్రెస్ వాళ్లకు పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. చెక్ బౌన్స్ అయితే కేసు ఎట్లా పట్టదో, శిక్ష ఎట్లా పట్టదో, బాండ్ పేపర్ బౌన్స్ అయింది కనుక కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి చెప్పాలి. గట్లయితే రేపు పార్లమెంట్ లా వెంకట్రామరెడ్డి గారు కొట్లాడతాడు, అసెంబ్లీలో నేను కూడా మీకోసం ప్రయత్నం చేస్తా, ఇవి అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తాం. ఈ బీజేపీలో గిట్ట మళ్ళీ నమ్ముతారా ఏమి? ఆ రఘునందన్ గిట్ట నమ్మిర్రు అనుకో, ఆ నీళ్లు లేని బయట పడ్డట్టు అవుతుంది. ఆయన నీళ్లు లేని బయట పడ్డ ఎట్లయితామో ఈ రఘునందన్ నమ్మితే మళ్ళీ గట్లయితాం. ఇది వరకు ఒకసారి మోసపోయినాం, మళ్ళా మోసపోవుడద్దు. పాపం వెంకట్రామరెడ్డి ఎంపీగా పనిచేసుడే కాదు, ఒక వంద కోట్ల నిధి పెట్టి ట్రస్ట్ ద్వారా మీ పిల్లల చదువుల కోసం కాలేజీ ఫీజులు కడతా అంటుండు. మీ పిల్లలకు పోటీ పరీక్షలు రాయడానికి ఉచితంగా ఒక్క రూపాయి లేకుండా కడుపు నిండా అన్నం పెట్టి ట్రైనింగ్ ఇస్తా అంటుండు. అక్క చెల్లెళ్లకు కుట్టు శిక్షణ చేపించి ఉచితంగా కుట్టు మిషన్లు కొనిస్తా అంటున్నాడు వెంకట్రామరెడ్డి గారు. పది లక్షల రూపాయల ఉచిత బీమా చేయిస్తా అంటున్నాడు వెంకట్రామరెడ్డి గారు. మరి ఇవన్నీ కావాలంటే పేదల మనిషి, కష్టాలు తెలిసిన మనిషి. ఇంకొక మాట చెప్పి ముగిస్తా. వెంకట్రామరెడ్డి వెనకట సంగారెడ్డిలో జాయింట్ కలెక్టర్ గా ఉండే. అప్పుడు మన దుబ్బాకకేలి చేనేత కార్మికుల పిల్లలు, తల్లిదండ్రి పద్మశాలీలు ఇద్దరు చనిపోయింది, ఇద్దరు ఆడపిల్లలు. ఆయన దగ్గరికి సంగారెడ్డికి పోయిండ్రు ఆడపిల్లలు, చిన్న పిల్లలు. పోయి మా అమ్మ నాయన ఇద్దరు చచ్చిపోయింది, మేము అనాథలమైనాం, మాకెవరు లేరు అని కలెక్టర్ గా ఆయన సంగారెడ్డిలో ఉంటే కాగితం తీసుకొని ఆడపిల్లలు పోయింది. ఆ పిల్లల్ని చూసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఆ ఇద్దరు ఆడపిల్లలను దత్తత తీసుకొని ఆ పిల్లల్ని తన దగ్గరనే హాస్టల్లో పెట్టి చదివించి పెద్ద చేసి ఆ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించి ఆ ఆడపిల్లలకు కన్న తండ్రిలాగా పెళ్లి చేస్తున్నటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు. అన్నం ఉడికిందా లేదా అని చూడ్డానికి ఒక్క మెతుకు ముట్టుకుంటే తెలుస్తుంది. అట్లా ఎంతో మంది పేద పిల్లల్ని చదివించినటువంటి మంచి మనసున్న మనిషి మన వెంకట్రామరెడ్డి. మరి రఘునందన్ సంగతి మీకు తెలియదా? ఎడ్లెగ్గొట్టి నాగలెగ్గొట్టి ఆ దాని సంగతి చూస్తుంది, దీని సంగతి చూస్తుంది, పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. పాల లాంటి మనిషి, వెన్న లాంటి మనిషి మన వెంకట్రామరెడ్డి గారిని మనం గెలిపించుకుందాం. వెంకట్రామరెడ్డి పేరులోనే రాముడు ఉన్నాడు కదా చెల్లె, వెంకటరామిరెడ్డి పేరులోనే రాముడు ఉన్నాడు. రాముడు లాంటి గుణాలు ఉన్నాయి. రాముడు లాగా సత్యవంతుడు, నీతివంతుడు, ప్రజలకు సేవ చేయగలిగే ప్రజల మనిషి, మంచి మనిషి మన వెంకట్రామరెడ్డి గారిని మీరందరూ ఆశీర్వదించాలని కోరుతూ జై తెలంగాణ. కారు కోటేశ్వర్లు చేయలేవట్టురు, లేకపోతే ఏమన్నా.